మామిడి పండు కిలో 2.5 లక్షల నుంచి 3.5 లక్షల. ఇది మామిడి పండా లేక బంగారమా? దాని గురించి విషయాలు ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో వేసవి అంటే మామిడి పళ్లకు మంచి సీజన్. పండ్ల రారారుగా పిలువబడే ఈ వేసవి కాలం పండు సామాన్యులకు ఎంతో ఆనందంగా ఉంటుంది. మనము దాదాపు పచ్చిగా లేక డెజర్ట్, పానీయం, చట్నీ లేక కూర రూపంలో వివిధ ప్రాంతాల్లో తింటారు. సాధారణంగా ఈ సీజన్లో కిలో మామిడి 100 నుంచి 200 వరకు ఉంటుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో పండే జపనీస్ రకం మియాజాకి పండ్ల ధర 2.5 లక్షల నుంచి 3.5 లక్షల వరకు ఉంటుంది. భారతదేశంలోని కొన్ని పొలాల్లో పండించే మియాజాకి మామిడి పండ్లు జపాన్లో లభించే అత్యధిక ప్రసిద్ధ పంటల్లో ఒకటి. గత ఏడాది సిలిగురి, రాయ్పూర్లో జరిగిన మామిడి పండుగ ప్రదర్శనలో దీన్ని ప్రదర్శించారు. నేషనల్ హార్టికల్చర్ బోర్డు ప్రకారం భారతదేశంలో దాదాపు 1500 రకాల మామిడి పండ్ల రకాలు ఉన్నాయి. కానీ మియాజాకి దేశంలో చాలా తక్కువగా కనిపిస్తుంది. మియాజాకి మామిడి జపాన్లోని కుష్యూ ప్రావిన్స్లోని మియాజాకి నగరంలో పుట్టింది. 1980లో మియాజాకి విశ్వవిద్యాలయానికి చెందిన పరిశోధకుల బృందం స్థానిక రైతుల సహకారంతో ఈ పండ్ల రకాన్ని అభివృద్ధి చేసింది. పరిశోధకులు మియాజాకి యొక్క వాతావరణం మరియు మట్టిలో బాగా పెరిగే మామిడిని కనిపెట్టారు. ఈ మామిడి మంచి రుచియే కాకుండా ఎక్కువ కాలం షెల్ఫ్ లైఫ్ కలిగి ఉంటుంది. జపాన్లో దీనిని తయోనో టొమాగో అని పిలుస్తారు. దీని గుడ్డు లాంటి ఆకారం మరియు ప్రకాశవంతమైన రంగు కారణంగా సూర్యుని గుడ్డు అని అర్థం వచ్చేలా వాళ్ళు పిలుస్తారు. ఈ మామిడి పండును సాధారణంగా ఏప్రిల్ మరియు ఆగస్టు మధ్య గరిష్ట కాలంలో సాగు చేస్తారు. సాధారణంగా దొరికే ఆకుపచ్చ లేక పసుపు మామిడి మాదిరిగా కాకుండా మియాజాకి మామిడి యొక్క పైన తోలు పండినప్పుడు ఊదా లేక ఎరుపు రంగులోకి ఉంటుంది. మియాజాకిని పండించడానికి ఉపయోగించే ప్రత్యేకమైన సాగు పద్ధతులు చాలా ఖరీదైనవి. వెచ్చని వాతావరణం, సారవంతమైన నేల కావాల్సి రావటం మరియు శుభ్రమైన నీటిని వాడాల్సి ఉన్నందున ఈ అనువైన పరిస్థితులు ఉన్న ప్రాంతాల్లోనే ఈ మామిడిని పండిస్తారు. ఇది ఇతర మామిడి రకాల కంటే కొంచెం పెద్దగా, తీయగా మరియు రసంగా ఉంటుంది. ఈ మామిడి పండ్లు పండించినవి మరియు తినడానికి సిద్ధంగా ఉన్నాయని తెలుసుకోవడానికి సరైన సమయంలో వీటిని చేతితో మాత్రమే తెంపుతారు. దీనివల్ల మంచి రుచి మరియు ఆకృతి లభిస్తుంది. పండును విక్రయించే ముందు కఠినమైన నాణ్యతా ప్రమాణాలు కూడా పాటిస్తారు. ఇందులో బరువు, పరిమాణం, చక్కెర కంటెంట్ వంటి వివిధ రకాల ప్రమాణాలు ఉన్నాయి. దీనివల్ల పండు యొక్క ఖర్చు మరింత పెరుగుతుంది. అత్యధిక చక్కెర కంటెంట్, కనీసం 350 గ్రాముల బరువు, పరిపూర్ణమైన మచ్చలేని తోలు కలిగిన మామిడి పండ్లు మియాజాకి యొక్క ఉత్తమమైన నాణ్యమైన పండుగా పరిగణిస్తారు. 2019లో మియాజాకి 1 కేజీ ప్రీమియం పండ్లు అంటే 2 కాయలు స్థానిక హోల్సేల్ మార్కెట్లో దాదాపు 3.5 లక్షలు పలికాయి. భారతదేశంలో మియాజాకి మామిడి పండ్లను మొదట ఒరిస్సా మరియు బీహార్లో కొంతమంది రైతులు పండించారు. జపాన్ నుంచి మొక్కలు దిగుమతి చేసు కానీ అధిక ధర కారణంగా మామిడిని కొనేవారే కొనవయ్యారు. దేశీయంలో మియాజాకి కిలో ధర దాదాపు 10,000గా పెట్టారు. ఆ తర్వాత మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని పండ్ల రైతులు మామిడిని సాగు చేయడం ప్రారంభించడంతో కొంచెం వరకు ధరలు తగ్గాయి. అయితే ఇండియన్ వెరైటీ రుచి, ఆకృతి అసలు జపనీస్ తరహాలో మాత్రం ఉండదు. అందుకని జపనీస్ మియాజాకి పండు అందుకని 2.5 లక్షల నుంచి 3.5 లక్షలు కిలో పలుకుతూ ఉంది.
ఇలాంటి మంచి మంచి కంటెంట్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.